Hi friends, welcome back to our channel Padma smart creations. ఈరోజు నేను మీకు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ బిస్కెట్స్ని పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అంత టేస్టీగా ఉంటాయి. అలాగే చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ కూడా చాలా బాగా నచ్చుతాయి. అంతేకాదండి, ఇందులో మనం మైదాకి బదులుగా గోధుమ పిండిని వాడుతున్నాం కాబట్టి హెల్త్కి అయితే చాలా మంచిది. బయట వాటికన్నా చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిండిని ప్రిపేర్ చేసుకునే ముందే మనం ఒక కడాయిలో కానీ కుక్కర్లో కానీ ఇలాగా ఇసుకని కానీ సాల్ట్ కానీ వేసి ఫ్రీ హీట్ చేసి పెట్టుకోవాలి. ఈలోపు మనం ఒక గ్లాసు పంచదార, ఏ గ్లాస్తో అయితే చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ గ్లాస్తో ఒక గ్లాస్ పంచదారని మిక్సీ చేసి మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. అందులోనే ఒక 5 యాలక్కాయలు వేసి మిక్సీ చేసుకోవాలి మెత్తగా. దీని తర్వాత అదే గ్లాస్తో ఒక అర గ్లాసు శనగపిండిని తీసుకోవాలి. తీసుకొని ఇలా కొంచెం జల్లించి పెట్టుకోవాలన్నమాట. దీని తర్వాత అదే గ్లాస్తో గ్లాసున్నర గోధుమ పిండిని తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను తీసుకున్న గ్లాసు 200 ml glass అండి. అన్నీ కలిపి ఇలా జల్లించుకున్న తర్వాత బేకింగ్ పౌడర్ ఉంటుంది కదండి, మనం కేక్స్కి వాడతాం కదా, అదే బేకింగ్ పౌడర్ని ఇక్కడ నేను చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసాను. మీరు మామూలు పెద్ద స్పూను వాడినట్లయితే అర స్పూన్కి కాస్త ఒక్క పిసర తగ్గించి వేసుకోండి. ఇలా అన్నీ బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను నెయ్యి తీసుకున్నానండి. ఇది ఆవు నెయ్యి, నేనైతే ఆవు నెయ్యి వాడుతున్నాను. ఇది ఒక గ్లాసు ఆవు నెయ్యి తీసుకున్నాను. ఇది మొత్తం ఒక్కసారిగా వేసుకోకండి, కాస్త కొంచెం కొంచెంగా వేసుకుని కలుపుకోండి. ఇది నేను వేడి ఏమీ చేయలేదండి. రూమ్ టెంపరేచర్లో ఉన్న నెయ్యినైతే తీసుకుని ఇలాగా పిండినైతే బాగా కలుపుకుంటున్నాను. ఇలా అంతా కూడా కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. సాఫ్ట్గా అవ్వాలన్నమాట. అంటే మనం ఉండ చుట్టుకుని బిస్కెట్స్ నొక్కితే అది పగుళ్ళు రాకుండా స్మూత్గా రావాలి. అంతవరకు మనం ఓన్లీ నెయ్యితోనే కలుపుకోవాలండి. ఇందులో పాలు కానీ నీళ్ళు కానీ ఏమీ వేయకూడదు. చూసారు కదా, ఇక్కడ నాకు ముప్పావు గ్లాస్ నెయ్యి అయితే పట్టింది కదా. నొక్కితే ఎక్కడన్నా పగిలి రాలేదు కదా, ఇలా ఉండాలన్నమాట మీకు పిండి అనేది. ఈ రకంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న ముద్దని పక్కన పెట్టి ఈలోపు మనం ఒక ప్లేట్లోని కాస్త నెయ్యి రాసుకోవాలి. ప్లేట్కి స్టీల్ ప్లేట్ అయినా పర్వాలేదు, ఏదైనా పర్వాలేదు. ఇలాగా ప్లేట్కి నెయ్యి రాసుకుని పిండి వేసాను, కానీ పిండిని అయితే మీరు వేయకండి, ఎందుకన్నది నేను మళ్ళీ చెప్తాను మీకు. ఇలాగా బిస్కెట్స్ అన్నీ మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ చేసుకొని మధ్యలో గ్యాప్ అయితే బిస్కెట్కి బిస్కెట్కి గ్యాప్ని కాస్త ఎక్కువగానే ఉంచుకోండి. దాని తర్వాత మీరు పైన జీడిపప్పు కానీ బాదం పప్పు కానీ పిస్తా కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆల్రెడీ మనం ముందుగా పెనంలో నేనైతే ఇక్కడ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. ఎక్కువ సార్లు అంటే కేక్స్ అవి చేసేటప్పుడు వాడుతూ ఉంటాను కాబట్టి కలర్ అయితే అలా చేంజ్ అయ్యింది. అలా ఆ ప్లేట్ని అందులో ఆల్రెడీ హీట్ చేసుకున్న ఈ పెనంలో పెట్టేసుకున్నాను. పెట్టుకున్న ఒక 10 నిమిషాలకి మనకి బిస్కెట్స్ అయితే రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత బాగా పొంగి చక్కగా రెడీ అయిపోయి. బిస్కెట్ అడుగున కాస్త లైట్గా కలర్ మారినప్పుడు ఇంకా మనం వీటిని అయితే ఒక అట్లపుల్ల సహాయంతో అన్నీ తీసేసి మళ్ళీ మనం ఇంకా ప్లేట్ పైకి తీయకుండా అదే ప్లేట్లో మిగిలిన బిస్కెట్స్ని కూడా మనం బేక్ చేసేసుకోవచ్చండి.
చూడండి, ప్లేట్ పైన నేను పిండిని కూడా జల్లాను కదా, అది నల్లగా మాడింది. అందుకనే నేను ఓన్లీ నెయ్యి మాత్రమే రాయమని చెప్పాను.
అంతేనండి, బిస్కెట్స్ అయితే చాలా నీట్గా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయంటే సూపర్ టేస్ట్తో వచ్చాయండి. చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా బయట కొన్న వాటికన్నా చాలా టేస్టీగా ఉంటాయండి. బయట నాకు మొత్తం ఒక 25 బిస్కెట్స్ వరకు వచ్చాయండి.
ఇలాంటి బిస్కెట్స్ మనకి బేకరీస్లో దొరుకుతాయి కదండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేశారంటే మరెప్పుడు బయట కొనరండి. తప్పకుండా మీరు ఇంట్లోనే చేసుకుంటూ ఉంటారు. తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందా అనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చాయన్నది మీ ఫీడ్బ్యాక్ని ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.